అండి, ఇవాళ నేను తవుడుతో కారపొడి తయారు చేస్తున్నాను. చూడండి, నా కావలసిన ఇంగ్రీడియంట్స్ తవుడండి. ఇది గోధుమ తవుడు దొరుకుద్ది. ఇది మామూలుగా అయితే జ్యూస్ చేసుకుంటాము. ఇవాళ నేను కారపొడి తయారు చేస్తున్నా. హాఫ్ కప్ పచ్చెనగపప్పు తీసుకున్నా, ఒక హాఫ్ కప్ ఉలవలు, ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకున్నాను. అలాగే ఒక పది ఎండుమిర్చి తీసుకున్నా, కొంచెం కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, కొన్ని వాల్నట్ వేస్తున్నాం. ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు అనేది రాకుండా ఉంటాయి. మనం ఉలవలు ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బి -complex కారపొడి ఎందువల్ల చేసుకుంటామంటే మనకి మోకాళ్ళల్లో తిమ్మిర్లు, రక్తహీనత ఇవన్నీ లేకుండా ఉండటానికి మనం ఈ కారపొడి తయారు చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చెనగపప్పు వేస్తున్నా. ఇవి బాగా వేయించాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఎండుమిర్చి, వాల్నట్, ధనియాలు, జీలకర్ర అన్నీ వేస్తున్నా. ఎక్కువ ఫ్రై అవ్వకూడదు ధనియాలు, జీలకర్ర అనేటివి. లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇందులోనే కొంచెం నువ్వులు కూడా వేస్తున్నా. ఇది మంచిగా కాల్షియం ఉంటుంది నువ్వుల్లో. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదండి. అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో వచ్చేసి తవుడండి. ఈ తవుడు ఎక్కువగా జ్యూస్గా వాడుతూ ఉంటాము. కానీ మనం ఈ కారపొడిలాగా చేసుకుంటే ప్రతిరోజు మనం టిఫిన్లలో ఏ దాంట్లో వేసుకున్న బ్రేక్ఫాస్ట్లకి చాలా హెల్తీగా ఉంటుంది. అందుకే ఈ తవుడు వేసాను. ఈ తవుడు వేసినప్పుడు బాగా పొగలు వస్తాయి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఇలా కదిలించుకొని ఆపేసుకోవచ్చు. ఇది చాలా హెల్తీ. ఈ తవుడు అనేది తేలిగ్గా తీసుకోవద్దు. తవుడు అనేది మనకి పాత రోజుల్లో బాగా దంచుకొని రైస్ తినేవాళ్ళం కాబట్టి ఇవన్నీ మనకు అందేటివి. ఇప్పుడు పాలిష్ చేయడం వల్ల ఈ తవుడు ఉండట్లేదు మనకి. అందుకని ఇప్పుడు మళ్ళీ తవుడులాగా జ్యూస్ చేసుకొని తాగమంటున్నారు మంతెనగారు. నేను కారపొడి తయారు చేస్తున్నా. ఈ తవుడు ప్యాకెట్ ఇదే అండి, దొరికిద్ది. ఇది మా వారు తీసుకొస్తారు. ఆయన ఆయన ఆలోచన ఇది. ఇందులోకి కొన్ని వెల్లిపాయలు, కల్లుప్పు వేసుకొని మిక్సీ వేసుకుందాం. ఈ మాత్రం వేగితే సరిపోతుంది, మరి ఎక్కువ ఏమి ఏగబడలేదు. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం దీన్ని. ఇప్పుడు దీన్ని మిక్సీ తిప్పుకుందాం. చూసారుగా అండి, మంతెనగారు చెప్పిన బి -complex కరివే అది కారపొడి తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మనం బాండిట్లో వేసుకో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక్క జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకొని చూసారుగా అండి, బి -complex కారపొడి తయారైపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బి -complex కారపొడి తయారైపోయింది. ఇది మంతెనగారు చెప్పిన సీక్రెట్ అండి, తవుడుతో చేశాను. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.